నమస్తే, welcome to J P nine news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి సింగరేణి ఉద్యోగుల కోసం ప్రమాద బీమా పథకాన్ని ప్రారంభిస్తున్నారు. అచ్చంపేటలో పార్టీ క్యాడర్ సమావేశంలో B R S party working president K T R పూర్తి ప్రసంగం. బీఆర్ఎస్ పార్టీ కుప్పం ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్న C M Y S Jagan. Janasena party P S C chairman Shri Nadendla Manohar press meet Tadepalligudem. గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి సింగరేణి ఉద్యోగుల కోసం ప్రమాద బీమా పథకాన్ని ప్రారంభిస్తున్నారు.
వాటిని పరిష్కరించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకున్నది. ఆనాడు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల అప్పులతో మొదలైన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఏడు లక్షల కోట్ల రూపాయలకు చేరుకున్నది. ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అని అంటే, రాష్ట్రం ఏర్పడ్డ రోజు సంవత్సరానికి మనం కట్టాల్సిన అప్పుల యొక్క విలువ ఆరు వేల కోట్ల రూపాయలు. సరిగ్గా పది సంవత్సరాల తర్వాత ప్రతి సంవత్సరం ఇప్పుడు కట్టాల్సిన అప్పు డెబ్బై వేల కోట్ల రూపాయలు. ఒక లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఆదాయం ఉంటే, చంద్రశేఖరరావు గారు చేసిన అప్పులకు సంవత్సరానికి డెబ్బై వేల కోట్ల రూపాయలు ఈరోజు బ్యాంకులకు చెల్లించాల్సిన పరిస్థితి, ఆర్థిక సంక్షోభం Telangana రాష్ట్రంలో ఉంది. మిగులు రాష్ట్రంగా పదహారు వేల కోట్ల రూపాయలు మిగులు బడ్జెట్తో సంవత్సరానికి ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే బ్యాంకులకు చెల్లించే స్థితిలో రాష్ట్రాన్ని చంద్రశేఖరరావు గారి చేతిలో పెడితే, వారు ఎనభై వేల పుస్తకాలు చదివిన అనుభవంతో పది సంవత్సరాలలో ప్రతి సంవత్సరం డెబ్బై వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు చెల్లించాల్సిన దివాలా పరిస్థితి Telangana రాష్ట్రాన్ని వేగంగా తీసుకెళ్ళిండు. అరవై ఏండ్లలో ఆనాటి పాలకులు మన మీద మోపిన ప్రతి సంవత్సరం చెల్లించాల్సింది ఆరు వేల కోట్లు. కానీ పది సంవత్సరాలలో చంద్రశేఖరరావు మోపిన భారం డెబ్బై వేల కోట్లు. డెబ్బై వేల కోట్లు ప్రతి సంవత్సరం చెల్లించాల్సిన పరిస్థితి నుంచి మిత్రులు ఉప ముఖ్యమంత్రి గారు ఆర్థిక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టి ఒక్కొక్క విభాగాన్ని పరిశీలిస్తుంటే అసలు ఇంత తొందర
అచ్చంపేటలో పార్టీ క్యాడర్ సమావేశంలో B R S party working president K T R పూర్తి ప్రసంగం.
జై Telangana. ఇంత అన్నం తినలేదా? కొద్దిగా గట్టిగా సౌండ్ పెంచాలా? జై Telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, Telangana అమర వీరులకు. గౌరవనీయులు మన సోదరుడు, మీ అందరి ఆత్మీయ నాయకుడు, నాగర్ కర్నూలు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, ఈ కార్యక్రమ సభాధ్యక్షుడు, అచ్చంపేట మాజీ శాసనసభ్యులు, యువ నాయకుడు, ఉత్సాహవంతుడు మా తమ్ముడు శ్రీ గువ్వల బాలరాజు గారికి, గౌరవనీయులు పెద్దలు, సీనియర్ శాసనసభ్యులు, మొన్నటిదాకా ఆర్టీసీ చైర్మన్గా నిజామాబాద్ జిల్లాలో సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన గౌరవనీయులు పెద్దలు అన్నగారు శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ అన్నగారికి, గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ సోదరి శ్రీమతి శాంతాకుమారి గారికి, గౌరవనీయులైన మన మున్సిపల్ చైర్మన్ సోదరులు రెండు వేల ఒకటి నుంచి ఈ రోజు వరకు ఉద్యమంలో ఉంటూ ఈరోజు ఒక ఉద్యమకారుడికి గుర్తింపు లభించిన క్రమంలో బాలరాజు గారి ప్రోత్సాహంతో మున్సిపల్ చైర్మన్ గా ఎంపికైన సోదరులు నరసింహ గౌడ్ గారు, గౌరవనీయులైన మన పక్క నియోజకవర్గం కల్వకుర్తి నుంచి ఇక్కడికి విచ్చేసిన సోదరులు మిషన్ భగీరథ మాజీ చైర్మన్ గారు సోదరులు వెంకటేష్ గారు, ఫుడ్ కమిషన్ చైర్మన్ గారు సోదరులు గోలి శ్రీనివాసరెడ్డి గారు, గౌరవనీయులైన కల్వకుర్తి మున్సిపల్ చైర్మన్ సోదరుడు మా దండం పెట్టుకో ఎడుమ సత్యం గారు, గౌరవనీయులైన పోర్ట్స్ అథారిటీ ఆఫ్ Telangana మాజీ అధ్యక్షులు గౌరవనీయులైన సోదరుడు వెంకటేశ్వర రెడ్డి గారు, వేదికపైన ఆసీనులైన గౌరవనీయులైన మార్కెట్ కమిటీ చైర్మన్లు, జెడ్పీటీసీలు, గౌరవనీయులైన ఎంపీపీలు, గౌరవ మున్సిపల్ కౌన్సిలర్లు, జెడ్పీ కోఆప్షన్ సభ్యులు, ఇంకా వేదిక పైన చాలా మంది నాయకులు ఉన్నారు. ఎవరెవరి పేర్లు అయితే నేను చెప్పలేదో వాళ్ళు మనసులోనే తిట్టుకోండి, బయట తిట్టకండి. కేవలం మనసులో లోపల లోపల తిట్టుకొని బయట తిట్టకురి. వేదిక ముందున్న రెండు దశాబ్దాలుగా గుండెల నిండా Telangana వాదాన్ని నింపుకొని గులాబీ జెండాను భుజం మీద మోస్తున్న మా తోబుట్టువులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారాలు. పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేకంగా నమస్కారాలు. ఇంతకుముందు ఎవరు మాట్లాడుతున్నప్పుడు గుర్తులేదు కానీ రాడు రాడు అమెరికా పోయిండు రానని చెప్పిండట.
రాడు రాడు అమెరికా పోయిందంటే అమెరికాకు పర్మనెంట్గా పోలేదు, పోయింది నాలుగు రోజులకి.
కుప్పం ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్న సీఎం వైఎస్ జగన్ హంద్రీనీవా కాలువ ద్వారా నీటిని విడుదల చేసి జాతికి అంకితం చేశారు. ఇక రెండు వేల ఇరవై రెండులో కుప్పంలో పర్యటించినప్పుడు కృష్ణా జలాలను తీసుకొస్తానని మాట ఇచ్చి అప్పుడు ఇచ్చిన మాటను ఇప్పుడు నిలబెట్టుకుంటున్నానని AP ముఖ్యమంత్రి వైఎస్ జగన్ చెప్పారు. సోమవారం కుప్పంలోని శాంతిపురంలో ఏర్పాటు చేసిన సభలో జగన్ పాల్గొన్నారు. కృష్ణా జలాలకు పూజలు చేసి హంద్రీనీవా కాలువకు నీటిని విడుదల చేశారు. అనంతరం జగన్ మాట్లాడుతూ కృష్ణా జలాలతో కుప్పం చెరువులను నింపుతామని చెప్పారు. ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల దూరం నుంచి కృష్ణా నీటిని కుప్పంకు సగర్వంగా తీసుకొచ్చామన్నారు. కుప్పం పలమనేరు నియోజకవర్గంలో సాగు తాగునీటి అవసరాలు తీర్చేందుకు కుప్పం బ్రాంచ్ కెనాల్కు నీటిని విడుదల చేశామని జగన్ తెలిపారు. Janasena party P S C chairman Shri Nadendla Manohar press meet Tadepalligudem.
అందరు నమస్కారం అండి. జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ సంయుక్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కోరుకునే విధంగా ఒక మార్పు తీసుకురావడం కోసం అభివృద్ధి పదంలో ప్రతి అడుగు ముందుకు తీసుకెళ్లే విధంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేసి రాష్ట్ర ప్రజానికానికి ఉపయోగపడే విధంగా ఒక మంచి ప్రణాళికతోటి సిద్ధమవుతున్న తరుణంలో తాడేపల్లిగూడెంలో ఒక అద్భుతమైన బహిరంగ సభ నిర్వహించాలని, ఈ సభలో భవిష్యత్తులో మేము చేయబోయే కార్యాచరణ, రాజకీయ పరంగా అనేక అంశాలపైన ఉపన్యాసాలే కాకుండా రాష్ట్రాన్ని మరొకసారి అభివృద్ధి, సంక్షేమం రెండు తోడుగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక ఆలోచనతోటి ఈ సభను ఇరవై ఎనిమిదో తారీఖున సాయంత్రం మూడు గంటలకి తాడేపల్లిగూడెంలో నిర్వహించడం అనేది ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ సందర్భంగా ఈరోజు మీ అందరి ముందు ఆవిష్కరించాం ఒక అద్భుతమైన పోస్టర్, ఒక పాజిటివ్ ఇమేజ్, పాజిటివ్ వైబ్రెంట్గా ఉండే ఆలోచనతోటి, వాళ్ళలాగా వైలెంట్గానో సిద్ధం అని చెప్పి రెచ్చగొట్టే విధంగా కాకుండా telugu జనం విజయం సాధించే విధంగా ఒక విజయకేతనం మన జెండా, దానికోసమే ఈ సభ నామకరణ జెండా అని పెట్టి ఒక మంచి ఆలోచనతోటి, చక్కటి సంస్కృతితోటి ప్రతి ఒక్కరిని కూడా ఇందులో కలుపుకుని పోయే విధంగా ముందుకెళ్ళడానికి మేము అందరం కూడా సంసిద్ధమయ్యాం. జెండా ఎగరేసినప్పుడు ఇరు పార్టీల అధ్యక్షులు కలిసిమెలిసి ఏ విధంగా మేము కష్టపడి ప్రజల ముందుకు వెళ్ళబోతున్నాం, ఏ విధంగా సామాన్యుడికి అండగా నిలబడతాం, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం చేసిన దాష్టికాల్ని ఎంతోమంది కార్యకర్తలు, నాయకులు ఇబ్బందులు గురై ఇంత దూరం నడిపారు మమ్మల్ని అందరినీ కూడా. వీటన్నిటికీ సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించే విధంగా ఒక చక్కటి ప్రభుత్వం ఏర్పాటు చేసే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఒక అంకిత భావంతో రాష్ట్ర ప్రజానికానికి ఒక గొప్ప ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గం నుంచి ఇక్కడ ప్రతినిధులు ఉంటారు.
ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీ ప్రకారం అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలంలో పర్యటించిన ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన నిర్వహించారు. దామెర చెరువు గ్రామ మాజీ సర్పంచ్ శివప్రసాదరావు నేడు ఎమ్మెల్యే రోహిత్ రసంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. శివప్రసాదరావుకు కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ మాట్లాడుతూ గతంలో పది సంవత్సరాలు పాలించిన ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు మాత్రమే గ్రామాలకు వచ్చేదని, తాను మాత్రం గెలిచిన వంద రోజుల్లో గ్రామాలకు వచ్చి అభివృద్ధి కార్యక్రమం చేపడుతున్నానని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని, రేపటి నుండి ఉచితంగా రెండు వందల యూనిట్ల విద్యుత్, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ పంపిణీ చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుప్రభాత్ రావు తదితరులు పాల్గొన్నారు.
అలాగే వారితో వచ్చినటువంటి కాంగ్రెస్ సీనియర్ నాయకులు సుప్రభాతరావు గారు, అలాగే రమేష్ రెడ్డి గారు, అలాగే కౌన్సిలర్స్.
తీసుకోలేదా తల్లి? తీసుకురా, తీసుకోలేదా? ఇచ్చిన వాళ్ళందరూ చేతులు లేపాలా? దరఖాస్తు ఇచ్చిరా? వెనకాలోళ్ళు ఇక్కడ వాళ్ళు ఇయ్యలేరా? అంటే ప్రతి ఒక్కరు కూడా ఇవాళ దరఖాస్తు ఇచ్చిన పరిస్థితి. ఇంతకు ముందు ఇట్లా మాట్లాడే పరిస్థితి ఉండేనా ఎమ్మెల్యే తోటి? ఇట్లా ఇట్లా అనుబంధం ఉంటుండేనా? ఇట్లా ప్రేమానురాగం ఉంటుండేనా? ఇట్లా సంబంధం ఉంటుండేనా? ఉండకపోతుండే. కాబట్టి ఇప్పుడే కాదు తల్లి, మొన్నటిదాకా అంటే ఎన్నికల ముందు ఓట్ల కోసం వచ్చిండు అని చెప్పి అంటా ఉండే. ఇప్పుడైతే ఓట్లు లేవు కదా, గెలిచినాం కదా, ఇప్పుడైతే మీ అందరి ఆశీర్వాదంతో గెలిపించుకున్నారు కదా, ఇప్పుడు మాటలు చెప్పే అవసరం లేదు కదా. కాబట్టి నేను ఏమంటా ఉన్నా అంటే, మీరు బతుకున్నంత కాలం, నేను బతుకున్నంత కాలం మన సంబంధం, మన అనురాగాలు, మన ప్రేమానురాగాలు ఇట్లనే ఉండాలా. ప్రతి ఒక్కరి మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుల్లాగా, ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్లాగా, ఒక కొడుకులాగా పనిచేస్తా. మీరు రోహిత్ అని పిలిస్తే పలికే విధంగా నేను పనిచేస్తా అని చెప్పి మీ అందరు కూడా మాటిస్తా ఉన్నా. కాబట్టి ఇదేం ఆఖరిసారి కాదు, మన ఊరికి మళ్ళా మళ్ళా వస్తాం, మీ సమస్యలు తెలుసుకుంటాం, మీ కష్టాలు తెలుసుకుంటాం. ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీ అందరూ తెలుసు, ఎన్నికల ప్రచారంలో భాగంగా మీకు చెప్పడం జరిగింది, మీ ప్రతి కష్టంలో, మీ ప్రతి సమస్యలో పాలు పంచుకొని నా కష్టంలాగా మరి అది పరిష్కరించే విధంగా పనిచేస్తానని చెప్పి మీ అందరూ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చిన ప్రకారమే మరి నేను ఎమ్మెల్యే కాకముందే మరి నా సొంత డబ్బులతోటి మరి మన స్కూల్ని మరి అభివృద్ధి చేపించడం జరిగింది. అదే కాకుండా మరి నేను ఎమ్మెల్యే గెలిచి వంద రోజులు కూడా కాకముందు ఇప్పుడు నలభై లక్షల రూపాయలు మరి మన గ్రామానికి మరి గ్రామ
రెండు కోట్లు రెండు కోట్ల నలభై లక్షలు కాదు, ఇప్పుడు రెండు కోట్లు బీటీ రోడ్డుకి ఇచ్చింది మొన్న నిన్న మాట్లాడింది నిన్న నైట్ మాట్లాడింది.
ఏది ఇంతకు ముందు అది మాట్లాడి ఈ రోడ్డుతోటి అయితే రెండు కోట్ల రూపాయలు బీటీ రోడ్కి, అది కాకుండా మళ్ళా నలభై నలభై లక్షల రూపాయలు సీసీ రోడ్కి, డ్రైనేజ్ కి, అదే విధంగా మన అది కాకుండా ఇంకొక ఐదు లక్షల రూపాయలు మన compound wall, church compound wall కి ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు పెట్టి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం ఇవాళ. ఇంతకు ముందు మరి మీకు తెలుసు, ఇంతకుముందు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆ ఎమ్మెల్యే ఇల్లు చుట్టూ అప్పుడు ఎన్నికలప్పుడు కనిపిస్తే మళ్ళీ కనిపించేదా? మళ్ళీ కనిపించిందా? అంటే ఎన్నికలప్పుడు కనిపిస్తే మళ్ళీ ఎన్నికల తర్వాత ఎప్పుడు కనిపించలేదు, మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడే కనిపించాలి. కానీ మేము కానీ మేము అదే ఇంటికి పోతే కూడా కలవని పరిస్థితి. అంటే ఇంతకు ముందు మన అధికారులు ఇల్లు చుట్టూ, ఎమ్మెల్యేలు ఇల్లు చుట్టూ, మంత్రులు ఇల్లు చుట్టూ తిరిగే పరిస్థితి ఉండే. కానీ ఇవాళ మీకు మాట ఇచ్చిన ప్రకారం మొన్ననే మరి ప్రజాపాలన అని చెప్పి మీ ఊరికే ప్రభుత్వం వచ్చింది.
ఒక శక్తి గద్దర్, ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసిన గొప్ప మహనీయుడు కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని పార్థసారథి ఫంక్షన్ హాల్లో గద్దర్ అన్న కార్యనిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో గద్దర్ సంస్మరణ సభ ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా గద్దర్ కుమార్తె వెన్నెల, ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి, నాగర్ కర్నూలు జిల్లా వైస్ చైర్మన్ ఠాగూర్ బాలాజీ సింగ్, మాజీ సర్పంచ్ బృంగి ఆనంద్ కుమార్ ఈ సభకు హాజరయ్యారు.
శక్తి మరి గద్దర్ గారు.
నిజంగా వారి మాటల్లో, వారి చూపులలో ఒక తీవ్రమైనటువంటి అన్వేషణ కనిపిస్తూ ఉండేది. నేను కూడా వారితో పాటు ఒక నాలుగైదు సభలలో అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణలో అక్కడక్కడ నేను పాల్గొన్నాను. హైదరాబాద్ కావచ్చు, మన కల్వకుర్తి ప్రాంతం కలకొండలో కూడా ఒకరోజు దాదాపుగా ఐదారు గంటలు ఉన్నాం. వారి యొక్క ఆలోచన ఈ సమాజం బాగుపడాలి, సమాజాన్ని మేలుకొల్పాలి, అప్పుడే మనకు ఒక సార్థకత ఉంటుంది అని చెప్పేసి వారు మాట్లాడుతుండేవారు. ఇప్పుడు వారు చెప్పినట్టుగా ప్రపంచంలో కానీ ఒక గ్రామంలో కానీ రకరకాలైనటువంటి ఇష్యూస్ వస్తూ ఉంటుంటాయి. ఆ ఇష్యూస్ క్రియేట్ చేయడానికి ఒక విషయం లేకున్నా కూడా అక్కడ ఒక విషయం ఉంది అని చెప్పేసి మరి దౌర్జన్యం కూడా చూపించినటువంటి సందర్భాలు ఉంటాయి. దాన్ని బేస్ చేసుకొని అక్కడ న్యాయము అన్యాయము అవి పుడతా ఉంటుంటాయి. అట్లా అన్యాయం కావద్దు, ప్రజలు ఎవరు కూడా ఎవరో ఒకరు క్రియేట్ చేసిన దానికి బలి అవ్వద్దు అని చెప్పేసి గద్దర్ గారు కావచ్చు, గద్దర్ గారు లాంటి వాళ్ళు ఎంతోమంది ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తూ వస్తూ ఉన్నారు. అందులో ఆ ప్రయత్నంలోనే సమాజంలో మనం చూస్తుండగా, మనం చిన్నప్పుడు కావచ్చు, ఈ పిల్లల మాదిరిగా చిన్నగా ఉన్నప్పుడు కావచ్చు, మధ్య వయసుకు వచ్చిన తర్వాత ఈ వయస్సులో చూస్తున్నది చాలా మార్పు మన దగ్గర కానీ ప్రపంచంలో చూస్తూ వస్తున్నాం. ఇది నిజంగా ఎవరో ఒకరు ప్రాణ త్యాగానికి సిద్ధమై పూర్తిగా ఈ ప్రజల కోసం అంకితమై చేస్తున్నటువంటి ఆ కార్యక్రమాలు, నేను నా నా బ్రతుకే మొత్తము ప్రజల కోసం అని చెప్పేసి వచ్చిన దాంట్లో మరి గద్దర్ గారు కూడా ఒక మహానుభావుడు అదే విధంగా వచ్చినారు. ఎన్నో సంస్కరణలను చేయడానికి కూడా వారి యొక్క మాటలు, వారి యొక్క పాటలు ఊతమిచ్చినాయి అని చెప్పేసి మనం చెప్పక తప్పదు. అలాంటి వ్యక్తి ఇంకొన్ని రోజులు బ్రతికుంటే ఇంకా కొన్ని మంచి పనులు జరిగేది. మరి ఎవరైనా తప్పు చేయాలన్నా, దౌర్జన్యం చేయాలన్నా మరి ఒక ఆలోచన ఉన్నటువంటి
పల్నాడు జిల్లా Piduguralla Narasaraopet parliament incharge doctor P Anil Kumar Yadav గారికి పిడుగురాళ్లలో ఘన స్వాగతం పలికిన గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పిడుగురాళ్లలో నూతన బైపాస్ రోడ్డు మరియు నూతన మున్సిపల్ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డితో కలిసి పాల్గొని అనిల్ కుమార్ యాదవ్ ప్రసంగించారు. ఇక భారీ సంఖ్యలో వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
రెండు వేల పంతొమ్మిది వరకు కనీసం తాగడానికి శుద్ధి చేసిన నీళ్లు లేవు. ప్రజలందరూ కూడా.
గుంటూరు జిల్లా తాడికొండ నియోజకవర్గం నియోజకవర్గ స్థాయి మీడియా సమావేశంలో పాల్గొన్న తాడికొండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మాజీ హోంమంత్రి పత్తిపాడు శాసనసభ్యురాలు మేకతోటి సుచరిత మార్చి మూడో తారీఖున జరగబోయే సిద్ధం సభకు వేలాది మంది కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చిన సుచరిత యాభై ఆరు సంక్షేమ పథకాలకు ప్రజలకు కానుకగా ఇచ్చి అభివృద్ధి చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి అసెంబ్లీ స్థానాల నుంచి, జిల్లాల నుంచి, గ్రామాల నుంచి కార్యకర్తలు, అభిమానులు తరలి రావాలని, ప్రతిపక్షాలు అన్ని కలిసి సమరానికి సై అంటున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కడే సిద్ధమంటూ ఎలక్షన్లో పాల్గొంటున్నారని తెలిపారు. త్వరలో ఎలక్షన్ కూడా రాబోతున్న సందర్భంగా ఇది ఆఖరి నాలుగో విడత సిద్ధం సభ అవుతుందని, ఈ సభకు వేలాదిగా పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి జగన్మోహన్ రెడ్డి దీవించాలని కోరారు.
మార్చి మూడవ తారీఖున గ్రామంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆధ్వర్యంలో నాలుగో విడత సిద్ధం కార్యక్రమం జరగబోతా ఉంది. ఇప్పటికే మూడు ప్రాంతాలలో సిద్ధం సభలు పూర్తి చేసుకుని మన ఉమ్మడి గుంటూరు, నెల్లూరు, ప్రకాశం మరియు తిరుపతి పార్లమెంట్ ప్రాంతాల దగ్గర ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల అన్నిటికీ సంబంధించి నాలుగవ సిద్ధం కార్యక్రమం జరగబోతా ఉంది. మనం చూస్తూ ఉన్నాం, భీమిలి సిద్ధం కంటే మొన్న జరిగినటువంటి రాప్తాడులో జరిగినటువంటి సిద్ధంకి కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి లక్షలాది మంది కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని ఎంతో విజయవంతం చేయడం జరిగింది. యాభై ఆరు నెలలుగా గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు అంత పెద్ద ఎత్తున కార్యకర్తలు వచ్చి తిరిగి మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని దీవించడానికి సిద్ధపడుతూ పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. మరి ఈసారి మార్చి మూడున జరగబోయేటువంటి సిద్ధం కార్యక్రమం ఏదైతే ఉందో నాకు తెలిసి దాదాపు ఇదే ఆఖరి కార్యక్రమం. మరి ఇందులో ఇప్పటి వరకు ఇచ్చినటువంటి హామీలు మేనిఫెస్టోలో దాదాపు తొంభై తొమ్మిది శాతం అమలు పరిచి మళ్ళీ తిరిగి మన రాష్ట్రానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున
ఇరవై సంవత్సరాలుగా ప్రజలు పడుతున్న కష్టాలను చూసి చెలించిపోయిన పెదకూరపాడు శాసనసభ్యులు శ్రీ నంబూరు శంకర్రావు గారు వెంటనే బెల్లంకొండ, కొత్తపాల గ్రామాల మధ్య ఐదు కిలోమీటర్ల తారు రోడ్డును ఒక కోటి ఇరవై రెండు లక్షల రూపాయలతో నిర్మించారు. కొత్తపాలెం గ్రామ ప్రజలు గత ఇరవై సంవత్సరాలుగా క్రితం రోడ్డును వేశారని, తర్వాత ఈ రోడ్డు గురించి ఎవరు పట్టించుకోలేదని, మోకాళ్ల లోతు గుంతలతో ప్రయాణానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని అడిగిన వెంటనే నాబార్డు నిధులు మంజూరు చేయించి వెంటనే ఈ రోడ్డును పూర్తి చేశారు. నూతనంగా వేసిన ఈ రోడ్డు వల్ల తమ కష్టాలు తొలగాయని ఆనందం వ్యక్తం చేస్తూ అడిగిన వెంటనే రోడ్డును నిర్మించిన ఎమ్మెల్యే శ్రీ నంబూరు శంకర్రావు గారికి కొత్తపాలెం ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. పూర్తయిన రోడ్డును పరిశీలించడానికి వచ్చిన ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు గారిని కొత్తపాలెం, బెల్లంకొండ గ్రామాల ప్రజలు కలిసి తమ ఆనందాన్ని తెలియజేశారు.
జూమ్ చేయాలా? ఏమన్నా కొత్త రోడ్డు లాగా ఉందా? పేడ పడితే ఏముంది? పేడ పడిపోయింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి సింగరేణి ఉద్యోగుల కోసం ప్రమాద బీమా పథకాన్ని ప్రారంభిస్తున్నారు. అచ్చంపేటలో పార్టీ క్యాడర్ సమావేశంలో B R S party working president K T R పూర్తి ప్రసంగం. బీఆర్ఎస్ పార్టీ కుప్పం ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్న C M Y S Jagan. Janasena party P S C chairman Shri Nadendla Manohar press meet Tadepalligudem. ఇవి ఈనాటి వార్తలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.